SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. అధ్వానంగా ఉన్న సైడ్ కాలువలు పట్టించుకోని మున్సిపాలిటీ సిబ్బంది. వివరాల్లోకి వెళ్తే దర్శి నగర పంచాయతీ 19వ వార్డు వెలంవారి వీధిలో ఉన్న మురికి కాలువలు అధ్వానంగా తయారయ్యాయి. కట్టిన కాలువల మీద మెట్లు కట్టి కాలువలను మూసివేయడం వల్ల నీరు ఎటుపోకుండా ఒకే చోట ఆగి దుర్వాసన వెదజల్లుతున్నాయి. కాలువలు నిండిపోవడంతో రోడ్డుపైకి మురికి నీరు చేరుతున్నాయి. అలాగే ఇళ్లలో ఉన్న నీరు బయటకు పోవడం లేదు. పలు పర్యాయాలు నగర పంచాయతీ సిబ్బంది దృష్టికి తీసుకుపోయినప్పటికీ ఎలాంటి స్పందన లేదని ప్రజలు బహిరంగంగా చర్చించుకుంటున్నారు. ఇళ్ల పన్నులైతే కట్టించుకుంటున్నారు, కానీ మురికి నీరు పోయే మార్గం కల్పించడం లేదని ప్రజలు విమర్శిస్తున్నారు. మురికి నీరు ఎటూ పోలేక ఒకే చోట నిలబడి దుర్వాసన వెదజల్లుతున్నాయి. మురికి నీరు నిల్వ ఉండటం వల్ల దోమలు చేరి అంటువ్యాధులు వ్యాపించే అవకాశం ఉందని, డెంగ్యూ, మలేరియా, విష జ్వరాలు వచ్చే అవకాశం ఉందని ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు స్పందించి పూడ్చిన కాలువలను తీసి యథాప్రకారం సైడ్ కాలువల ద్వారా మురికి నీరు పంపించే మార్గం చేయాలని ప్రజలు కోరుతున్నారు.